ఈ వీడియో చూస్తున్న నా యొక్క ఆత్మ బంధువులందరికీ కూడా I'm sorry, please forgive me, thank you, I love you. ముఖ్యంగా మన వర్ధిని అమ్మగారికి కానీ, ప్రశాంత్ గారికి కానీ, అదేవిధంగా మన హర్షిత సిస్టర్కి ముఖ్యంగా lot of thank you. So నేను నవంబర్లో కూడా నేను క్లాస్లో కూడా జాయిన్ అయినా. నాకు ఈ క్లాస్లో కూడా డబ్బు గురించి నేను జాయిన్ అయినా, కానీ నాకు అంతకంటే ఎక్కువ మెయిన్ నా మనసులో పడ్డ ప్రాబ్లం ఏంటంటే, ఒకటి అగ్రికల్చర్, నేను వ్యవసాయం చేస్తూ ఉంటా. నాకు ఎక్కువ శాతం పంట గురించి బాధ. మా యొక్క పంట అన్నది మా సైడు కోతులు ఎక్కువ ఉంటాయి అన్నట్టు. ఈ కోతులు ఏం చేస్తాయంటే పంటను మొత్తము నాశనం చేయడం కానీ, వాటితోటి రోజు దాదాపు ఒక నెల రోజులు వాటితోటి కావాలుగా ఉంటూ వాటిని దూరం వెళ్ళగొట్టి అట్లా పంట మొత్తము నాశనం చేయడం జరిగింది. సో అట్లా ప్రతిసారి ఇబ్బంది పడేవాడిని పంట గురించి, అదొక బాధ ఉంటే, ఇంకోటి నా యొక్క కొడుకు గురించి. మా కొడుకును బాబు ఇప్పుడు ఫైవ్ ఇయర్స్, తను స్కూల్కి వెళ్ళడానికి నేను చాలా రకాల ప్రయత్నం చేసేవాడిని. ఎన్ని రకాల ప్రయత్నం చేసినా ఏదో ఒక విధంగా ఏడవడము, స్కూల్కి వెళ్ళాలని మారం చేయడం, ఇట్లనే ప్రతిరోజు అట్లా జరిగి ఉండే. మా అబ్బాయిని స్కూల్కి వెళ్ళ పంపించాలంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడుకుంటూ తనను స్కూల్కి పంపేవాడిని. సో ఇవి నాకు ఆ టైంలో కూడా నాకు ఎక్కువ బాధ కలిగించేది ఇవి రెండు విషయాలు ఉండే. హోపోనోపోనో అన్నది ప్రతి నేను క్లాసు విన్న మొత్తం ఎన్ని క్లాసులు కూడా నేను ఎక్కువ శాతం నేను రికార్డింగ్ క్లాసెస్ విన్నా నైట్ మొత్తం కూడా. నేను ఏ రోజు కూడా నాకు వ్యవసాయం పని ఉండడం వల్ల నేను రెగ్యులర్ క్లాసెస్ మన జూమ్ క్లాసులు నేను అటెండ్ కాలేకపోయినా, మొత్తం కూడా నేను రికార్డింగ్ క్లాసెస్ విన్నా. సో దీనిలో కూడా ఆ క్లాసెస్ మొత్తం లోపల నాకు అన్ అనిపించింది ఏంటంటే, మనకి ఏదైనా సమస్య వస్తే సమస్య గురించి బాధపడద్దు, సమస్యకు పాజిటివ్ పరంగా ఆలోచించాలా, మనమే పాజిటివ్గా ఉండి పాజిటివ్ పరంగా ఆలోచించాలి, మనకి ఏం కావాలనో అది మనము అడగాలి యూనివర్స్ని అని తెలుసుకున్నా. మా యొక్క బాబు ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే తనంతట తానే సెల్ఫ్గా వెహికల్ స్కూల్ వెహికల్ ఎక్కి వెళ్తున్నాడు. సో అది నాకు సంతోషంగా ఉన్నది ఇప్పుడు. అదేవిధంగా నా యొక్క పంట ఏదైతే తోట ఉన్నదో, సో మా సైడ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే కోతులు అన్నది వేరే సైడ్ ఉన్నాయి, కానీ మా తోట సైడ్ ఏదైతే రావడం లేదు. సో అది నాకు నేను అనుకున్నట్టు యూనివర్స్ని అడిగినా, సో ఇప్పటివరకు అయితే నాకు ఇబ్బంది అన్నది లేదు. సో నేను అడిగినట్టు తొందరగా నాకు రిజల్ట్ వచ్చింది, నేను అనుకున్న విధంగా వచ్చింది. మేడం చెప్పిన ప్రతి క్లాసెస్ లోపల మొత్తం ఓవరాల్ క్లాసెస్ ఏది తీసుకున్నా కూడా ఏదో ఒక సమస్యకు మనము ప్రాబ్లంకు సొల్యూషన్ అని కాదు, మేడం చెప్పిన అన్ని క్లాసెస్ మొత్తం ఓవరాల్గా ఏంటంటే జీవితంలో వచ్చే ప్రతి సమస్యకు అన్ని బాధలు కూడా ఒక పరిష్కార మార్గాన్ని అమ్మగారు చూపిస్తున్నారు. సో అందరికీ కూడా ఈ మన ఆత్మ బంధువులందరికీ కూడా మరొకసారి నేను కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను, ముఖ్యంగా అమ్మగారికి కూడా.